నాకు హెచ్ఎం పోస్ట్ కూడా వద్దు అని రాసిచ్చింది సార్. వచ్చినా నేను చేయలేను అని రాసి.
టెన్షన్ పడడం తప్పు కదమ్మా.
ఎట్లా దయచేసి మంచి డాక్టర్లను పెట్టి కార్డియాలజీని, న్యూరాలజీని పిలిపించి
మాట్లాడదాం. డాక్టర్ గారు అమ్మా, ఏంటమ్మా పొజిషన్?
కేసు ఏమంత బాగాలేదు కేసు ఏమంత బాగాలేదు. వచ్చినప్పటికీ కంప్లీట్ కార్డియాక్ యాక్టివిటీ అయితే ఉంది. వచ్చిన తర్వాత ఆఫ్టర్ సిపిఆర్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత హార్ట్ అయితే పోతుంది. ఇంకా చూడాలి, బ్రెయిన్ చూడాలి.
హార్ట్ అయితే పోతుంది.
ఇప్పుడైతే పల్స్, బీపీ అయితే రికార్డబుల్లో ఉంది. ఇంకా బ్రెయిన్ సప్లై ఎంతవరకు ఆర్గన్ అనేది ఇంటరప్ట్ అయ్యింది అనేది మనం చెప్పలేం. అంటే ఎంతవరకు ఉన్నారనేది తెలియదు కాబట్టి చూడాలి. వచ్చినప్పటికైతే కార్డియాక్ యాక్టివిటీ అసలు లేదు, పల్స్ లేదు. వచ్చిన తర్వాత సిపిఆర్ చేసిన తర్వాత కార్డియాక్ యాక్టివిటీ.
నేను మాట్లాడతానమ్మా. మ్యాక్సిమం
సరే సరే సరే.
ఈరోజు ఉదయం జమీమా సుల్తానా గారు మున్సిపల్ మెయిన్ స్కూల్లో ఓ టీచర్గా పనిచేస్తున్నారు. ఒక దురదృష్టమైన సంఘటన ఏమిటంటే ఆమె ఈరోజు పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేక కుటుంబ సమస్యల వల్ల కావచ్చు, ఏదైనా స్పష్టంగా ఇంకా మనకు తెలియడం లేదు. బట్ అయితే హ్యాంగింగ్ చేసుకుని ఇప్పుడు ఆమె పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాం, తప్పనిసరిగా ఆమె ఆరోగ్యం బాగా కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా ఏ టీచర్లు కూడా భయపడాల్సినటువంటి పని లేదు. ఏదన్నా ఉంటే మా దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకుని వస్తే తప్పనిసరిగా వాటిని పరిష్కరించేదానికి వీలవుతుంది. ఇలాంటి సంఘటనలు చేసుకోవడం వల్ల తమ ఫ్యామిలీ కానీ తను కానీ దూరం అయితే, ఫ్యామిలీకి దూరం అయితే చాలా కష్టం అవుతుంది. కాబట్టి నేను ఆ ఉద్యోగస్తులందరికీ తర్వాత టీచర్లందరికీ కోరుకునేది ఏమిటంటే, వర్క్ ప్రెషర్ అయినప్పుడు కానీ కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు కానీ పక్కన వాళ్ళకు మీరు చెప్పుకోవడం కానీ లేదా మాలాంటి వాళ్ళకు తెలియజేయడం కానీ చేస్తే డెఫినెట్గా మీకు అందరికి కూడా హెల్ప్ చేస్తాము. తప్పనిసరిగా ఇప్పుడు ఆమె కోలుకోవాలని భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను. Thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా పరీక్ష పే చర్చ అనేటువంటి మోడీ గారి కార్యక్రమం జరుగుతుంటే దాంట్లో పర్యవేక్షణలో భాగంగా పోరుమామిల్లో వెళ్తున్నప్పుడు 9:30 ప్రాంతంలో నాకు కొన్ని ఫోన్స్ వచ్చాయి. మేడం జమీమా సుందరం మేడం గారు ఇలా కొన్ని మెసేజ్లు పెట్టారు వాళ్ళ గ్రూపుల్లోని. మళ్ళీ కొద్దిసేపటికి మేడం హ్యాంగ్ చేసుకున్నారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ వస్తేనే ఇక్కడ హాస్పిటల్ రావడం జరిగింది. డాక్టర్స్ని అడిగితే వచ్చినప్పటికంటే ఇప్పుడు బెటర్గా కొంత పల్స్, హార్ట్ బీట్ అనేటువంటిది ఉంది, దానివల్ల మెరుగైన చికిత్స చేస్తున్నామని అన్నారు. సో మేడం గారు స్పృహలోకి వచ్చిన తర్వాతనే స్పష్టమైన కారణాలు ఏమిటనేటువంటి తెలుస్తుంది.
అంటే పని ఒత్తిడని కొంతమంది కుటుంబ సమస్యలని.
అంటే రకరకాల కారణాలు సార్. ఎందుకంటే ఈ అజంప్షన్స్లో ఏది నిజము ఏది అబద్ధం అనేది మనకు తెలియదు. వాయిస్ రికార్డ్ ఆధారంగా అయితే అన్ని రకాల కారణాలు,
మెసేజ్లు ఏమొచ్చాయి?
మెసేజ్ల్లో వచ్చేసేసి పని ఒత్తిడి, వ్యక్తిగత కారణాలు, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఎట్లుంది సార్ మేడం పరిస్థితి?
ఇప్పుడు గతం కంటే కూడా, అంటే తీసుకుని వచ్చేప్పటికంటే కూడా ఇప్పుడు బెటర్గా ఉంది. డాక్టర్స్ మెరుగైన చికిత్స ఇస్తున్నారు. సో కొంత తర్వాత వాటి గురించి మనకు వివరణ ఇస్తామండి.